ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గ్రహచార గోచార విషయంలో చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన భోజనం, వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ఈరోజు విద్యార్థులకు మంచి ఫలితాలు ఇచ్చేటువంటి యొక్క రోజు. ఇంటర్వ్యూలోకి వెళ్ళినా కానీ అక్కడ మీకు విజయం అనేది లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల వలన మంచి మిత్రత్వం అనేది ఏర్పడి మీరు చేసేటువంటి యొక్క పనిలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉండేటువంటి గ్రహచార స్థితి అనేది కలదు. వారి వలన మంచి సహాయం అనేది మీకు లభిస్తుంది. గృహ సంబంధమైనటువంటి విషయంలో ఏవైనా పనులు ఉంటే గనక ఆ యొక్క పనులు ఈరోజు పూర్తి కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ధన రాబడి అనేది ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవహారముల యందు మంచి ఫలితాలు మీకు రాగలవు. భూమి క్రయ విక్రయాదుల యందు అభివృద్ధి అనేది స్థిరంగా ఉంటుంది. ఆ రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరియు computer, electrical engineering, photography, editing ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి గ్రహస్థితి అనేది కలిగి ఉన్నందున అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలు చేసేటువంటి యొక్క పనిలో కానీ వ్యాపారంలో కుజగ్రహ స్థితి వలన వ్యాపారాలు అనుకూలంగా ఉండి మంచి ధనలాభం అనేది కలగగలదు. ఆర్థిక రంగంలో ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.